జాతిపిత మహాత్మా గాంధీ గారికి విజ్ఞప్తిని కాంగ్రెస్కు తెలియజేయడం కోసం ఈరోజు వారికి విజ్ఞాపన పత్రం రైతుల పక్షాన రైతులను నిండా ముంచి వాళ్ళ చెవులల్లో పూలు పెట్టి సంబరాల కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి కళ్ళు తెరిపించాలని, మహాత్మా గాంధీ గారి టోపీ పెట్టుకొని ఇంకా కూడా కాంగ్రెస్ పార్టీ గాంధీ ఆశయాలని చెప్పే మాటలకు ఇప్పటికైనా వాళ్ళు కళ్ళు తెరవాలని, మహాత్మా గాంధీ గారు సత్యమే మాట్లాడాలి, అహింస వద్దని నినాదంతో వారు దేశాన్ని తీసుకొచ్చి ఇచ్చినటువంటి గాంధీ గారి పేరుతో నడుపుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ.